అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ఈరోజు రెండు పాల కుక్కలు రెండు పాల కుక్కలు ప్రెస్ మీట్లు పెట్టాయి. ఎవరెవరంటే, ఒకటి ఆంబోతు, అంబటి ఆంబోతు ఒకటి, రెండోది పేర్ని కుక్క. ఈ పేర్ని కుక్కకి రాజకీయ జీవితం లేదు, రాజకీయ చైతన్యం లేదు. నోరేసుకొని తెగ ఓ లప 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 వాగేస్తే సరిపోద్దులే అనుకునే రకం అతను. ఇతను ఎవరు? ఈ ఆంబోతు. ఏ ఆంబోతు? అంబటి ఆంబోతు. ఈరోజు తల్లి వందనం, తల్లికి వందనం అనే పథకం మీద, సూపర్ సిక్స్ మీద మాట్లాడడం జరిగింది. అయ్యా అంబటి రాంబాబు, ఆంబోతు రాంబాబు, చిందులేసే రాంబాబు, నీకెందుకురా నీకెందుకురా నీకు ఏమీ అర్థం కావు. నీకు పోలవరం అర్థం కాలేదు, పోషణ అర్థం కాలేదు అన్నప్పుడు నువ్వు ఒక పిల్ల కాలువను నిర్మించావా? రెండున్నర సంవత్సరం నువ్వు మంత్రిగా ఉన్నావు, ఇరిగేషన్ శాఖ మంత్రిగా. నీకెందుకురా రా ఒరే రాంబాబు, నీకెందుకురా నీకెందుకురా నీ చేతగాని వ్యవహారం? మేము రాజకీయంగా బతికే ఉన్నాము, మేము ఇంకా ఏం కాలేదు, ఓడిపోయాము, మేము ఇంకా బతికే ఉన్నాము, మళ్ళీ వస్తాం అనే భ్రమలో నీ ఉనికిని చాటుకోవడానికి చేసిన ప్రయత్నంలా ఇది అనిపిస్తుంది. నీవు జనాల్లో తిరిగితే చెప్పులతో కొడతారు, చెప్పులతోనే కొడతారు, పాలేరు కుక్క చెప్పులతో కొడతారు. కాబట్టి నీకు ఏ శాఖ మీద అవగాహన లేనప్పుడు నువ్వు మాట్లాడడానికి అర్హుడివి కాదు. ఓడిపోయావు, అసెంబ్లీ గేటు కూడా తాకలేవు ప్రస్తుతం. నీకెందుకురా ఇవన్నీ? కాబట్టి ఇంట్లో కూర్చొని సుకన్యతనో సంజనతోనో చేసుకోపో, నిన్నెవరు అడగరు. పనే పేర్ని నాని, నీ కొడుకు నిలబెట్టావు, విషయం లేదు. నువ్వేదో నోరేసుకొని లప్ప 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 వాగుతున్నావు. అసలు ఇంట్లో వాళ్ళు ఉన్నారు లేకపోతే లేరు ఒకసారి చూసుకోపోయి. ఎందుకు ఇవన్నీ? నువ్వు ఆ పథకం ఇట్టయింది, ఈ పథకం ఇట్టయింది, కరెక్ట్గా ముప్పై రోజులు కాలేదు ఎగేసుకొని పడిపోయారు. చూస్తాం, లేదంటే జనాల్లోకి వస్తాం, జనాల్లోకి వచ్చి మేము చూపిస్తాం. నువ్వు జనాల్లోకి వస్తే కొడతారు రే, కొడతారు, జనాల్లోకి వస్తే కొడతారు. కాబట్టి ఆ ధైర్యం చేయబాకండి, ఆ ధైర్యం మాత్రం చేయబాకండి. ఏదైనా ప్రెస్ మీట్లో లేకపోతే దూరంగానో సీక్రెట్గానో ఏమైనా చేసుకుంటే ఇబ్బంది లేదు. కానీ జనాల్లోకి వస్తే మాత్రం కొడతారయ్యా. ఈ కూటమి ప్రభుత్వం అది చేసిందా ఇది చేసిందా, ఏం చేస్తుందో తొందరలో తెలుస్తుంది. చేసింది ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలకి అందుబాటులో ఉండే ప్రభుత్వం ఏందనేది అందరికీ తెలుస్తుంది. మా పవన్ కళ్యాణ్ గారు ప్రతి అధికారిని పిలిపించి వారి ద్వారా అవగాహన పెంచుకొని ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో ప్రతి ప్రజలకి తెలిసే విధంగా పాలన ఈ విధంగా సాగుతోంది అని తెలియజేస్తున్నారు. తట్టుకోలేకపోతున్నారు, కడుపులో బగబగ మంట. జింటాక్ వేసుకోండి, త్రీ హండ్రెడ్ జింటాక్, లేకపోతే ర్యాబీ ప్రెషర్లు వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అంతేగాని ఎక్కువ తక్కువలు వాగితే నాలిక కోస్తారు, నాలిక కోస్తారు. కాబట్టి ఎక్కువ తక్కువలు వాగద్దు. ఇంట్లో ఉన్నావా, భజన చేసుకున్నావా, పొద్దున్న లేచావా, గుడికి పోయావా, దండం పెట్టుకున్నావా, నోరు మూసుకొని ఇంట్లో ఉన్నావా. జగన్మోహన్ రెడ్డి వేసే బిస్కెట్లకి ఇంకా బోబో అంటారు ఇంద్ర పాలేరు కుక్కల్నా డాష్. ఛీ! జై జనసేన, జై హింద్.